So good morning friends, welcome to Ajay TV. రోజులానే ఈరోజు కూడా ఒక సరికొత్త టాపిక్తో సో మీ ముందుకు రావడం జరిగింది. ఇకపోతే ఏంటంటే ఎవరైతే నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదో ప్లీజ్ do subscribe. ఎందుకంటే మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు చెప్పబోతున్నాను. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. ఇకపోతే ఇది వర్షాకాలం మనందరికీ తెలుసు, చాలా ఏరియాల్లో కుండపోతగా వర్షాలు పడ్డాయి, వరదలు కూడా రావడం జరిగింది. సో మనుషులలో కూడా ఈగలు దోమలు వ్యాపించకుండా చాలా రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సో అందులో భాగంగా కొన్ని రకాలైనటువంటి దోమల మందు పిచికారీ చేయడం కావచ్చు, ఆల్అవుట్స్ వాడడం కావచ్చు, అలాంటివి చేస్తున్నారు. అదేవిధంగా మనుషులలో
పంపుతున్నాను.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి వ్యాధులు కూడా ఎక్కువగా ప్రబలుతున్నాయి కాబట్టి సో మనుషులు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే మన మెయిన్ ఉద్దేశం ఏంటంటే పశువులలో దోమలు ఈగలు అనేటువంటి సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. సో ఇలా విపరీతంగా పెరగడం వల్ల ముఖ్యంగా వచ్చేటువంటి సమస్యలు ఏంటంటే పశువు అనేది రెస్ట్లెస్గా తయారవుతుంది, అంటే చిరాకు చిరాకుగా ఉంటుంది.
పంపుతున్నాను.
అలా చిరాకు చిరాకుగా ఉండడం వల్ల 10% మిల్క్ ప్రొడక్షన్ తగ్గుతుందని ఒక సర్వేలో తేలడం జరిగింది. 10% అంటే ఎలా ఫ్రెండ్స్ అంటే 3 లీటర్లు ఇచ్చేటువంటి ఒక పశువు 300 ml పాలు తగ్గుతుంటుంది. సో అలా చూసుకున్నట్లయితే మన డైరీ ప్రొడక్షన్లో ఒక 100 లీటర్లు ప్రొడక్షన్ ఉంటే మీ డైరీ ఫామ్ మొత్తంలో 10 లీటర్ల పాలు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. లీటర్కి 60 రూపాయలు వేసిన 600 రూపాయల నష్టం అనేది ఒక రోజుకి లేదా ఒక పూటకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
పంపుతున్నాను.
సో ఒక రోజుకి చూసుకున్నట్లయితే 1200 రూపాయలు. ఇట్లా చూసుకున్నట్లయితే మీకు తెలియకుండానే సీజన్లో ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయలు లాస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఇది నివారించడానికి మనం చాలా రకాలైనటువంటి నివారణ చర్యల గురించి వినే ఉంటారు, చాలామంది రైతులు పాటించి కూడా ఉంటారు. అవన్నీ కూడా ఖర్చుతో కూడుకున్నవే. అదేవిధంగా సో దీనికి న్యాచురల్గా మన ఇండ్లలో దొరికేటువంటి ఒక న్యాచురల్ రెమెడీని ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఆ న్యాచురల్ రెమెడీయే వెల్లిపాయ, ఎల్లిగడ్డ, గార్లిక్ అంటారు కదా. సో ఇది ఎలా పశువులకు పెట్టచ్చు, దీని యొక్క అడ్వాంటేజెస్ ఏంటో చూద్దాం. దీని యొక్క స్పెసిఫిక్ స్మెల్ ఉంటుంది, అంటే ఒక స్పెసిఫిక్గా వాసన ఉంటుంది. ఆ వాసన వల్ల దీనిపైకి ఈగలు కానీ ఇది పశువును తిన్నట్లయితే ఇది దాని యొక్క స్వేద గ్రంథుల నుంచి బయటకు రావడం జరుగుతుంది. ఆ వాసన వల్ల ఈగలు కానీ దోమలు కానీ జోరీగలు కానీ పశువు పైన వాలడానికి ఆలోచిస్తాయి. అదేవిధంగా చూసుకున్నట్లయితే స్కిన్ పైన ఏమైనటువంటి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇది చాలా వరకు క్యూర్ చేయడానికి, అదేవిధంగా క్యూర్ చేసే మెడిసిన్ ఐవర్మెక్టిన్ లాంటివి వాడినప్పుడు దానికి సపోర్టివ్గా పనిచేసి స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా తోడ్పడుతుంది. ఇంకా రీసెంట్ స్టడీస్లో ఏం చెప్పారంటే దీని ద్వారా మ్యాస్టైటిస్ కూడా, అంటే మ్యాస్టైటిస్ అంటే పొదుగువాపు వచ్చేటువంటి అవకాశం కూడా చాలా వరకు తగ్గుతుంది అని చెప్పడం జరిగింది. సో కనుక ఫ్రెండ్స్, మీరు మీ పశువులలో ఉన్నట్లయితే ప్రతిరోజు ఒక వెల్లుల్లిపాయని, ఒక పశువుకి ఒక వెల్లుల్లిపాయని దాని యొక్క గడ్డిలో కానీ దానాలో కానీ ఒక పశువుకి ఒక ఎల్లిగడ్డ, ఒక వెల్లుల్లిపాయ అంటే ఒక గడ్డ మొత్తం ఇచ్చినట్లయితే రిజల్ట్స్ అనేవి బ్రహ్మాండంగా ఉంటాయి.
పంపుతున్నాను.
సో చాలామంది అనుకోవచ్చు ఇవి వెల్లుల్లిపాయలు కూడా ఖర్చుతో కూడుకున్నాయని అనొచ్చు, కానీ వెల్లుల్లిపాయల ఖర్చుతో పోల్చుకుంటే అది పెరిగేటువంటి పాల శాతంతో పోల్చుకుంటే ఇది మినిమం టు మినిమం ఉంటుంది.
పంపుతున్నాను.
అదేవిధంగా స్కిన్ ఇన్ఫెక్షన్స్ రావు, దాంతో పాటు మ్యాస్టైటిస్ కూడా రాదని కొన్ని సర్వేలు చెప్పడం జరిగింది. కాబట్టి సో అది ఇచ్చేటువంటి లాభాలతో పోల్చుకుంటే ఈ వెల్లుల్లిపాయ పెట్టడం వల్ల కలిగేటువంటి నష్టాలు అనేవి చాలా తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఒక ట్రయల్ లాగా మీరు మీ ఫామ్లో వాడినట్లయితే మీకు రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా తెలవడం జరుగుతుంది. సో ఇది ఈ రోజు అంశం. రేపు ఇంకొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.